ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే చూపించిపోతున్నాను. ఇది మొత్తం అంతా కూడా 120 గజాల్లో కట్టారు, అంటే 2.5 సెంట్లు అయితే వస్తుంది. ఇప్పటివరకు మనం చూసిన అన్ని హౌసెస్ కన్నా ఇది కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది ప్లానింగ్ అనేది. సో ప్రైస్ ఎంత, ఇల్లు అనేది ఎక్కడుంది, ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా నేను చెప్తాను వీడియోలోని. అండ్ అంతేకాదు, బ్యాక్ సైడ్ ఇంకొక ఇల్లు అయితే ఉంది 145 గజాల్లో. అది నెక్స్ట్ వీడియో పెట్టాను కదా, ఒక 2-3 డేస్లో ఆ వీడియో కూడా పెడతాను, అది కూడా తర్వాత చూడండి. ప్రస్తుతానికి ఈ హౌస్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను చూడండి. ముందుగా మనం కొలతల గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక 34 × 32 ఫ్రెండ్స్. ఇది 34 ఫేసింగ్ అయితే రావడం జరుగుతుంది. ఇలా గేట్ తీసుకుని లోపల రాగానే ఇదంతా కూడా కొంచెం స్పేస్ అయితే వదిలేశారు. నార్త్ సైడ్ ఒక 5.5 ఫీట్ అయితే ఉంటుంది. సో బైక్స్ అట్లాంటి పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ ఈస్ట్ సైడ్ వచ్చేసరికి ఒక 4 ఫీట్ ప్లేస్ అయితే వదిలేశారు, 4 అడుగులు అయితే వదిలేయడం జరిగింది. మెట్లు కూడా స్ట్రైట్గా ఇచ్చేసారు ఇక్కడ. అండ్ ఇక్కడ చూసారా, ఇది మెయిన్ డోర్, టేక్ డోర్ అయితే ఇచ్చారు. ఈస్ట్ సైడ్ ఇచ్చిన డోర్ ఇది. సో ప్లానింగ్ కానీ అండ్ ప్రైస్ డీటెయిల్స్ ఇలా అన్నీ కూడా ఇస్తాను, వీడియోలో చెప్తాను, పూర్తిగా చూడండి. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ అయితే యూజ్ చేశారు. 15 × 15 4 సైజులో పెద్ద హాల్ అయితే రావడం జరిగింది చూడండి ఇక్కడ. ఇది మొత్తం హాలే ఇది. టాప్లో సీలింగ్ కూడా ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. బార్డరింగ్ వర్క్ అంతా కూడా మనకి లైట్ స్కై బ్లూ తీసుకున్నారు. సెంటర్లో ప్లెయిన్గా వైట్ కలర్ తీసుకుని సర్క్యులర్ షేప్లో ఒక డిజైన్ ఇచ్చారు. సో టీవీ యూనిట్ వచ్చేసరికి ఈ సైడ్ తీసుకున్నారు, నార్త్ సైడ్ 2 విండోస్, సెంటర్లో ఒక టీవీ యూనిట్ అయితే ఇచ్చేసారు, పెద్దగా ఉంది. అండ్ అది చిల్డ్రన్స్ బెడ్రూము. ఇలా రాగానే మనకి లోపలైతే ఉంటుంది. ఇది పూజ రూమ్ ఫ్రెండ్స్ ఇది. సో ప్రస్తుతానికి అలా ఓపెన్గా అయితే వదిలేశారు. ఇది ఏదన్నా మనకి బుక్స్ కానీ లేదంటే ఈ పూజకి సంబంధించిన ఐటమ్స్ కానీ ఏదైనా కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇదంతా డైనింగ్ ఏరియానే ఇక్కడ మీకు కనబడుతుంది, హాల్ కమ్ డైనింగ్ ఏరియా. మనకి డైనింగ్ టేబుల్ వేసుకోవచ్చు. టాప్లో చిన్నగా క్రాకరీ యూనిట్ అయితే ఇచ్చేసారు ఎల్ షేప్లోని. అండ్ ఈ వాల్ అంతా కూడా రాయల్ ప్లే చేంజ్ చేశారు. డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్ ప్లానింగ్ అనేది. ఇప్పటివరకు మనం చూసిన అన్ని హౌసెస్ కన్నా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్లు అయితే ఇచ్చారు ఇది. సో గుమ్మాలు కూడా టేక్ గుమ్మాల్లాగే కనబడుతున్నాయి, ఫినిషింగ్ బాగా చేయించారు ఇక్కడ. గ్లాసీ ఫినిషింగ్ ఇక్కడ యూజ్ చేసింది. లోపల ఐటమ్స్ పెట్టుకోవడానికి క్లోజ్ చేసేద్దాము. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి కాకినాడ మహాలక్ష్మి నగర్లో అయితే ఉంటుంది. అంటే మన ఏడీబీ రోడ్ ఉంటుంది చూసారు కదా, అచ్చంపేట జంక్షన్లోని, దానికి దగ్గరగానే ఉంటుంది. మన పిల్లి అనంతలక్ష్మి గారి హౌసెస్ కూడా కొంచెం దగ్గరలోనే ఉంటుంది. సో ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూము.
సో చుట్టుపక్కల చాలా వరకు హౌసెస్ అయితే ఉన్నాయి. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. అండ్ రూమ్ కూడా పెద్దగానే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది 11 × 10 సైజులు అయితే ఉంటుంది. 6x6 cot అనేది ఈజీగా పడుతుంది. అండ్ ఈ వాల్ అంతా కూడా డిజైన్ చేంజ్ చేశారు. హ్యాంగర్ కూడా ఇచ్చారు అక్కడ. సో విండో చూసారా మనకి ఎంత పెద్దగా ఇచ్చారో, చిన్న విండో టైప్ కాకుండా పెద్దగా అయితే ఇచ్చారు. అండ్ అంతేకాదు బ్యాక్ సైడ్ హౌస్ ఉందని చెప్పాను చూసారు కదా, ఆ హౌస్లో మనుషులు మనకు కనపడకుండా చూసారా ఇలా ఆ హౌస్కి అలా రేకుతో కవర్ చేసేసారు. గమ్మున మనం కిటికీ తీసినా కూడా అవతల వాళ్ళు పెద్దగా కనపడరు మనకి. ఇది బాగా ప్లాన్ చేశారు ముందుగానే ఆలోచించి. అండ్ ఇది వార్డ్రాప్. ఇది అంతా కూడా పెద్దది ఒక మిర్రర్ అయితే ఇచ్చేసారు. ఒకసారి వార్డ్రాప్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. లోపల డ్రాస్ కూడా వచ్చేసాయి. అండ్ డెప్త్ కూడా ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. 2 ఫీట్ డెప్త్ అయితే తీసుకున్నారు. నార్మల్గా మనం రెగ్యులర్గా చూస్తే 1.5 ఫీట్ చూస్తుంటాం కదా, ఇక్కడ 2 ఫీట్ అయితే ఇచ్చారు వీళ్ళు. అదంతా డ్రెస్సింగ్ ఏరియానే. ఎక్కడికక్కడికి మనకి క్లాత్స్ పెట్టుకోవడానికి లేదంటే ఏదైనా మనం కీచైన్స్ పెట్టుకోవడానికి హ్యాంగర్స్ అయితే ఇచ్చారు వీళ్ళు ఇందులోని. స్టోరేజ్ కూడా బాగుంది. మనం బట్టలన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకోవచ్చు. అండ్ ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. 4 అడుగులు వెడల్పు ఉంటుంది, 7 అడుగులు పొడవు అయితే ఉంటుంది. బాగా పెద్దగానే ఇచ్చారు ఇక్కడ. అండ్ టైల్స్ డిజైన్ కూడా బాగుంది చూడండి. అండ్ సీలింగ్స్ కూడా చేంజ్ చేశారు బాత్రూంలోని. అండ్ మనకి ఇక్కడ యూజ్ చేసిన వాష్ బేసిన్స్ కానీ, కమోడ్స్ కానీ, ట్యాప్స్ కానీ అన్నీ కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేశారు వీళ్ళు. సో చూసారా సూర్స్ మొత్తం అంతా కూడా సెరా కంపెనీ ఇవి. దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక 80 to 85% వరకు లోన్ కూడా వస్తుంది. మీ ప్రొఫైల్ బేస్ బట్టి అయితే ఉంటుంది అది. సో చూస్తున్నారు కదా, ఇది మొత్తం అంతా కూడా 120 గజాల్లో కట్టారు. ఈ బ్యాక్ సైడ్ అంటే మనకి వెస్ట్ సైడ్ ఇంకొక హౌస్ ఉంది, సేమ్ ఎట్లానే ఉంటుంది, కాకపోతే ప్లానింగ్ మారుతుంది. 120 గజాల్లోనే కట్టారు కానీ ప్లానింగ్ మారుతుంది. దానికి దారి కూడా కలిసి వస్తుంది దానికి. అది దానివల్ల ఏంటంటే అది 145 గజాలు అయితే వస్తుంది. నేను నెక్స్ట్ ఆ వీడియో కూడా పెడతాను ఒక 2-3 డేస్లోనే, అది కూడా చూడండి. అండ్ ఇదంతా కూడా చూసాం కదా మనం ఆల్రెడీ. ఒకసారి మనం కిచెన్లోకి అయితే వెళ్దాము. ఇక్కడ వాష్ బేసిన్ అయితే ఇచ్చేసారు. టాప్లో ఒక మిర్రర్ తీసుకున్నారు. కిచెన్ ఆ పక్కన అయితే వస్తుంది ఆగ్నేయం మూలన. కిచెన్ కూడా 9.5 × 6 సైజ్ కిచెన్ ఇచ్చారు ఇక్కడ. ఈ పక్కన చూసుకున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన గుమ్మం కనబడుతుంది చూడండి.
సో ఇది మాస్టర్ బెడ్రూము. ఇలా మన హాల్ నుంచి రాగానే డైనింగ్ పక్క నుంచి ఇక్కడ అయితే ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్ డోర్ అనేది. సో స్టార్టింగ్ మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము, తర్వాత కిచెన్ లాస్ట్లో చూద్దాము. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది 9.5 అడుగులు వెడల్పు ఉంటుంది. పొడవు వచ్చేసరికి 13 అడుగుల వరకు తీసుకున్నారు. ఆ వాల్ అంతా కూడా వార్డ్రోబ్ వచ్చేసింది చూసుకోండి. అండ్ ఈ పక్కన కూడా రాయల్ ప్లే చేంజ్ చేశారు. విండో చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద విండో ఇచ్చారు ఇక్కడ. వెంటిలేషన్ కూడా బాగా వస్తుంది. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ కూడా ఒక మిర్రర్ అయితే ఇచ్చేసారు. అండ్ ఒకసారి ఈ పక్కన కూడా చూపిస్తున్నాను చూడండి. దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు ఇక్కడ. అండ్ బ్యాక్ సైడ్ ఇక్కడ హ్యాంగర్ ఇచ్చేసారు. డోర్స్కి స్టాపర్స్ కూడా ఉన్నాయి. సో ఈ బాత్రూమ్ వచ్చేసరికి ఇప్పుడు మనం చూస్తున్న ఈ అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసరికి 5 x 5 8 సైజులు అయితే ఉంటుంది. బాత్రూమ్స్ కూడా మంచిగా పెద్దగా అయితే ఇచ్చారు ఇక్కడ. అండ్ టైల్స్ డిజైన్ కూడా మారింది. మొత్తం అంతా కూడా red brick construction and river sand అయితే యూజ్ చేశారు. సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ నుంచి తిరిగి మనం బయటకైతే వెళ్ళిపోతున్నాము. కిచెన్ చూద్దాం పదండి. అండ్ మనం ఏదన్నా కీస్ ఉంటాయి చూసారు కదా, అవి పెట్టుకుంటామని చెప్పేసి ఈ మాదిరిగా చిన్నది హ్యాంగర్ మాదిరిగా తీసుకున్నారు. సో అన్నీ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇందులో ఇది లేదని చెప్పడానికి అయితే లేదు. రెడీ టు మూవ్ హౌస్ ఇది. అండ్ ఇలా మనం ముందుకు రాగానే కిచెన్లో చూసుకున్నట్లయితే ఒక విండో తీసుకున్నారు east facing side. South side ఒక గుమ్మం కూడా రావడం జరిగింది. 6 x 9.5 size kitchen friends ఇది. బ్యాక్ సైడ్ అంతా కూడా storage. Light pink and white colour కాంబినేషన్లో తీసుకున్నారు. అండ్ ఇక్కడ మనం ప్యూరిఫైర్ పెట్టుకోవచ్చు. ఒకసారి బాస్కెట్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. బాస్కెట్స్ చూడండి ఎన్ని ఇచ్చారు ఇక్కడ. సో కట్లరీ ఐటమ్స్ పెట్టుకోవడం కోసం అట్లా ఇంకోటి చూడండి. ఇది వచ్చేసరికి మనం ఏదైనా ప్లేట్స్ పెట్టుకుంటాం కదా, ప్లేట్స్ సంబంధించినవి ఇలా చాలా ఇచ్చారు. ఇదిగోండి కప్స్ పెట్టుకోవడం కోసం అండ్ పెద్దవి సాసర్స్ పెట్టుకోవడం కోసం చాలా ఇచ్చారు. స్టోరేజ్ అయితే మాత్రం బాగుంది. అండ్ ఏదైనా మనకి మిక్సీలు గ్రైండర్స్ కానీ ఉంటాయి కదా, దానికోసం ఇవి. అండ్ లోపల బల్లలు కూడా మంచి హెవీ అయితే ఇచ్చారు. 1 ఇంచ్ థిక్నెస్ అయితే వచ్చాయి. ఒకసారి సౌత్ సైడ్ కూడా చూద్దాము ఏమి ఇచ్చారు ఏంటి అని చెప్పేసి.
సో ఒక 2 ఫీట్ ప్లేస్ అయితే వదిలేశారు south side. And west side కూడా 1 ఫీట్ 3 ఇంచెస్ ప్లేస్ అయితే రావడం జరిగింది. ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ అనేది బాగానే వదిలేరు. వెంటిలేషన్ పరంగా కూడా బాగుంది. విండోస్ కొంచెం పెద్దవి కూడా ఇచ్చారు కదా, దానివల్ల బాగానే వస్తుంది వెలుతురు అనేది. సో ప్రైస్ అనేది ఎంత ప్రైస్ చెప్తున్నారు ఏంటి అని చెప్పేసి నేను మీకు క్లియర్గా చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ ప్రైస్ వీళ్ళు ఎలా వచ్చేసరికి 55 lakhs చెప్తున్నారు, అంటే 55 లక్షలు అయితే చెప్తున్నారు. అమౌంట్ అనేది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ అంతేకాదు ఫ్రెండ్స్, మీది ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలి ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా అనుకున్నా కూడా మీరు ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. నేను ప్లానింగ్ కూడా ఇస్తాను, నేను మీకు ఒకసారి పైకి వెళ్దాం పదండి, ప్లానింగ్ కూడా చూపిస్తాను మీకు తర్వాత. సో ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి ఈ మాదిరిగా జస్ట్ ఒక 3 ఫీట్ 8 ఇంచెస్లో మనకి స్టేర్ తీసేసుకున్నారు. ఎవరైనా తక్కువ ప్లేస్ ఉంటే ఇలా ప్లాన్ చేసుకోండి. సో రైట్ పైకి అయితే వచ్చేసాము. వాటర్ ట్యాంక్ కూడా ఓరియంట్ కంపెనీది 750 లీటర్స్ అయితే ఇచ్చారు. టాప్లో రేకుల షెడ్ కూడా మనకి ట్యాంక్ పాడవకుండా ఇచ్చారు. బట్టలు ఆరబెట్టుకోవడం కోసం హ్యాంగర్స్, కూర్చోవడానికి చిన్నగా స్లాబ్ కూడా ఇచ్చేసారు చూడండి, చైర్ మాదిరిగానే. అన్నీ కూడా ఆలోచించి ముందుగానే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఒకసారి ప్లానింగ్ కూడా ఇస్తాను చూసుకోండి. సో ప్లానింగ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. 34 x 32 east facing planning friends ఇది ఇప్పుడు మనం చూస్తుంది. స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఈ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. నార్త్ సైడ్ ఒక 5.5 అడుగులు ప్లేస్ వదిలేస్తారు. ఆ తర్వాత మనం లోపల చూసుకున్నట్లయితే కనుక హాల్ అయితే ఉంటుంది. పక్కనే కిచెన్ కూడా ఇచ్చేసారు చూసుకోండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాత్రూము, చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఒకసారి అది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను చూసుకోండి. సో చూసుకున్నారు కదా, బ్యాక్ సైడ్ వచ్చేసరికి 1 feet 3 inches and south side వచ్చేసరికి 2 ఫీట్, నార్త్ సైడ్ వచ్చేసరికి 5.5 ఫీట్ ప్లేస్ అయితే వదిలేశారు. సో ఎవరికైనా ఈ ప్లాన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు ఏదైనా స్థలం ఉండి అందులో పక్క వాస్తు పరంగా కూడా ప్లాన్స్ కావాలి అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇది ఓవరాల్ ప్లానింగ్ కూడా నేను మీకు చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ ఇంకొక హౌస్ ఉంటుంది అన్నాను కదా, దాని ప్లానింగ్ అనేది ఇది. అది నెక్స్ట్ వీడియో క్లియర్గా చెప్తాను అది కూడా అని. సో ఇది ఈ ప్లానింగ్ విషయానికి వచ్చేసరికి ఇంకా మనం ఒకసారి బయట చూద్దాము. సో ఫ్రంట్ రోడ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది, ఒకసారి చూసుకోండి. సో చూసుకున్నారు కదా, ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కాల్ చేయండి. అండ్ ఏదైనా హౌస్ సేల్స్ చేయాలన్నా కూడా మీరు కాల్ చేయవచ్చు. ప్లానింగ్స్ కావాలన్నా ఏం డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.